నమస్తే అండి, SRI SAI DEVELOPERS మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఒక ఓపెన్ ల్యాండ్ మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ ఓపెన్ ప్లాటు రెండు వైపులా రోడ్డుతో, అంటే తూర్పు పడమర రెండు వైపులా రోడ్డుతో ఉన్నటువంటి ఈ ఓపెన్ ప్లాటు సేల్కి వచ్చింది. ఈ సైట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇది మనకి అంబాపురం సిటీలో, అంబాపురం ఉన్నటువంటి ఈ ఏరియాలో శ్రీ సిటీ దగ్గర ఉన్నటువంటి ఈ సైటు మనకి రెండు వైపులా రోడ్డుతో ఉందండి. ఇది అంబాపురం దగ్గర కొత్తగా వేస్తున్నటువంటి శ్రీ సిటీ వెంచరు ఆనుకునే ఉంటుంది. ఇది రెండు వైపులా రోడ్డుతోటి ఉన్నటువంటి ఈ యొక్క సైటు నూట యాభై గజాలండి. ఈ నూట యాభై గజాల సైటు మనకి గజం ఇరవై ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. అలాగే ఇది హైవే రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుంది. నేషనల్ హైవే రోడ్డు దగ్గరగా ఉంది. ఇటు ఇన్నర్ రింగ్ రోడ్డు, అటు బైపాస్ రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు సేల్కుంది. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. అలాగే ఆ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.